వాలంటీర్లకు మద్దతుగా ఢిల్లీ చేరిన పిటిషన్, వాలంటీర్లకు న్యాయం జరిగిన. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందైతే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. volunteer వ్యవస్థను ఉంచాలని, వారిని తొలగించవద్దు అని 2,65,000 మంది వాలంటీర్లకు మద్దతుగా గౌరవ కౌన్సిల్ గారు మానవ హక్కుల కమిషన్కు పిటిషన్ దాఖలు. పిటిషన్లో ఉన్న ముఖ్యమైన అంశాలైతే చూద్దామండి. ప్రతి 50 లేదా 100 ఇళ్లకు ఒకరిని ప్రభుత్వం సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేయడానికి volunteer వ్యవస్థను ప్రవేశపెట్టింది. వాలంటీర్లు 2019లో స్వచ్ఛంద సేవకులుగా రిక్రూట్ అయ్యారు. వీరు ప్రతి సంవత్సరం రెన్యువల్ అవుతూ ఉంటారు. వీరు గత 4 సంవత్సరాల 8 నెలల నుండి ప్రజలకు స్వచ్ఛందంగా సేవలు చేసి ముందుకు సాగారు. అలాగే కోవిడ్-19 సమయంలో ప్రజలకు మద్దతుగా ఉండి ఉత్తమ సేవలు అందించారు. వీరి సేవలు మెచ్చుకోదగినవి. వాలంటీర్లను ఎలక్షన్కు ముందు వాలంటీర్ల బలవంతపు రాజీనామాలు చేయించారని, కొంతమంది వాలంటీర్ల తరపున పార్టీ నాయకులే రాజీనామాలు అందజేశారని, వాలంటీర్ల ప్రమేయం లేకుండానే రాజీనామాలు ఆమోదం అయ్యాయని పిటిషన్లో పేర్కొన్నారు. వాలంటీర్లందరూ బ్యాక్వర్డ్ క్లాస్ మరియు బిలో పవర్టీ లైన్కి చెందినవారని, ఊర్లలోనే ఉంటూ 50 నుండి 70 ఇళ్లకు సేవలు అందించారు. వారు సొంత గ్రామాల్లో ఉంటూ 5,000 రూపాయలు గౌరవభృతి పొందుతూ సేవలందించారు. అనుకోని పరిణామాల దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మారడం వల్ల, ఇతరత్ర కారణాల వల్ల ఏపీలో volunteer వ్యవస్థను కొనసాగించే పరిస్థితి అయితే కనిపించడం లేదు. అలా అప్పటికప్పుడు దయ లేకుండా 2,65,000 మందిని తొలగించడం, volunteer వ్యవస్థను తీసివేయడం వల్ల మానవుల హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. రాజ్యాంగంలో ఉండే సమానత్వం అనే హక్కు ఆర్టికల్ 14 అలాగే 21 అంటే జీవించే హక్కుకు కూడా భంగం కలుగుతుందని, వీటిని మీరు పరిగణలోకి తీసుకోవాలని, వీరిలో ఎక్కువ మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలకు చెందిన వారై ఉన్నారని పిటిషన్లో పేర్కొన్నారు. కొన్ని ఫ్యామిలీస్ 5,000 తీసుకొని ఈ గౌరవ వృత్తిపైనే జీవనం సాగిస్తున్నారని, ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా ఈ volunteer వ్యవస్థను కొనసాగించాలని మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఈ పిటిషన్ను హ్యూమన్ రైట్స్ ఆఫ్ కమిషన్ ఈ కంప్లైంట్ను బేస్ చేసుకుని ముందుకు వెళ్తుంది. దీనిపైన ఒక ఖచ్చితమైన నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఇది ఒక మంచి పరిణామమే అని చెప్పుకోవాలి. అట్లీస్ట్ ఎవరో ఒకరైతే వ్యవస్థ కొనసాగించాలని ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుత volunteer వ్యవస్థ ఇప్పుడు హాట్ టాపిక్గా మారిందని, అన్ని న్యూస్ పేపర్స్లోనూ అలాగే ఎలక్ట్రానిక్ మీడియాలోనూ కొన్ని వారాలుగా చర్చ నడుస్తుందని హ్యూమన్ రైట్స్ కమిషనర్ గారు దీనిపైన ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని వాలంటీర్లకు మంచి చేయాలని ఆయన అయితే కోరారు. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.